అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకుంటున్న అంశం వాక్ సిద్ధి, వాక్ శుద్ధి. వాక్ శుద్ధి, వాక్ సిద్ధి రెండు ఉన్నాయి ఇక్కడ. ఒకసారి బ్రహ్మర్షి పితామహ పత్రి గారిని ఒక మాట అడిగా, గురుగారు మీ అంత మాస్టర్ అవ్వాలి, మీ అంత గొప్ప జ్ఞాని అవ్వాలి, మీ అంత గొప్ప గ్రేట్ బ్రహ్మర్షి అవ్వాలి, ఇది నా లైఫ్ అంబిషన్ అన్నాను. దానికి ఏం చేయాలి అని అడిగా. ఆయన ఏం చెప్పారు తెలుసా అండి? పెద్ద గురువు అవ్వాలంటే, గొప్ప మాస్టర్ అవ్వాలంటే, బ్రహ్మర్షి అవ్వాలంటే మీకు ఏమీ అక్కర్లా, వేషభాషలు అక్కర్లా, పెద్ద పెద్ద పుస్తకాలు చదవక్కర్లా, పెద్ద జ్ఞానం ఉండక్కర్లా. ఒకవేళ అవన్నీ ఉన్నా ఒక్కటి లేకపోతే మాత్రం ఎవరు ఎవరు అన్నారు. అదేంటంటే వాక్కు సిద్ధి, వాక్కు శుద్ధి. ఈ వాక్కు శుద్ధిగా ఉండాలి. నీ నోట్లో నుంచి వచ్చే ప్రతి మాట, ప్రతి అక్షరం శుద్ధంగా ఉండాలి. ఇది మాస్టర్ యొక్క ప్రథమ లక్షణం అని గురుగారు ఆ రోజు చెప్పారు. So my dear masters, my dear friends, ఎవరైతే ఆధ్యాత్మిక వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరూ ఫస్ట్ చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే మన నోట్లోంచి వచ్చే మాటని మనం అత్యంత అద్భుతంగా పలకాలి. ఇది మొదటి రూల్ స్పిరిచువాలిటీలో. స్పిరిచువాలిటీలోనే కాదు, అసలు ఎక్కడ మీరు ఎలా ఉండాలన్నా నోరు వీపుకు చేటు తెస్తుంది అంటారు కదా, అది ఎగ్జాక్ట్లీ నిజం. ఈ నోరు వీపుకు చేటు తెస్తుంది, సరిగా మాట్లాడితే అంత సరిగా ఉంటుంది. అందుకని ఈరోజు ఈ అంశం మీద మనం చెప్పుకుందాం. జర్మన్ మనస్తత్వవేత్త కార్ల్ యంగ్ అని ఒక ఆయన ఉన్నారు. ఆయన ఏం చెప్తారంటే, ఒకసారి ఆయన సైకాలజిస్ట్ అనమాట. ఆయన దగ్గరికి ఇద్దరు సైంటిస్టులు వచ్చారు. ఇద్దరు సైంటిస్టులు వచ్చి వాళ్ళు ట్రీట్మెంట్ కోసం వచ్చారు. వాళ్ళిద్దరిని కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టి అబ్జర్వేషన్లో ఉంచాడు. బయట హాల్లో వాళ్ళిద్దరికి చైర్లు వేసి కూర్చొని నేను వస్తానని చెప్పేసి వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. ఈయన ఒక అరగంట మాట్లాడాడు, ఆయన ఒక అరగంట మాట్లాడాడు. దాదాపు వన్ అవర్ కూర్చున్నారు. వాళ్ళకి అరగంట సేపు ఈయన మాట్లాడిన దానికి ఆయనకి సంబంధం లేదు, ఆయన మాట్లాడిన దానికి ఈయనకి సంబంధం లేదు. మాట్లాడామా లేదు అంతే. ఇద్దరు మాట్లాడిన తర్వాత డాక్టర్ గారు పిలిచారు రండి అంటే, చాలా అద్భుతంగా చర్చించుకున్నాం ఈరోజు అని ఇద్దరు వచ్చారు. అసలు ఒకరితో ఒకడు వినలేదు. అది ఆయన తన బుక్లో రాసుకున్నాడు, తన జీవిత కథల్లో రాసుకున్నాడు. వాడు చెప్పింది ఈయన ఎండో, ఈయన చెప్పింది ఆయన ఎండో, చెప్పామా లేదు అంతే. సో my dear friends, ఇది అత్యంత దరిద్రమైన స్టేజ్. అందుకని మాట్లాడేటప్పుడు నోట్లో నుంచి మాట వస్తుంది అంటే అది అవతల వాళ్ళ హృదయంలో మొగ్గై విచ్చుకోవాలి అన్న తపనతో మాట్లాడాలి, లేకపోతే అసలు మాట్లాడకూడదు, మౌనంగా ఉండాలి. దాని పేరు వాక్ శుద్ధి. చూడండి, ఇక్కడ రెండు పాయింట్ చెప్తున్నాను మీకు. వాక్ సిద్ధి అంటే మనం మాట్లాడగలే శక్తి ఉండడం. ప్రతి ఒక్క ఆధ్యాత్మిక వ్యక్తికి ఇది ఉంది, వాక్ సిద్ధి. సిద్ధి అంటే ఆ దివ్యత్వం ఉన్నది లోపల, లేకపోతే మనం మాట్లాడలేం. కొంతమందికి అది సహజంగా ఉంటుంది.
ఎవరైతే ఆధ్యాత్మిక విషయాలు టీచ్ చేస్తున్నారో, అది మాస్టర్స్ అవ్వచ్చు, గురువులు అవ్వచ్చు, ఎవరైతే అంటే వాళ్ళకి సహజంగానే ఆ లోపల సరస్వతి యొక్క కటాక్షం ఉంది, దాన్ని ఆ సిద్ధించుకున్నారంటారు. అందుకే దాన్ని వాక్ సిద్ధి అంటారు. అది అది ఉంటుంది లోపల, లేకపోతే మనం మాట్లాడలేము, ఇలా మాట్లాడలేము. మీరు నలుగురు ముందుకెళ్ళి మాట్లాడుతున్నారంటే మనకి అద్భుతమైన సిద్ధి ఉంది, లేకపోతే ఎలా మాట్లాడగలమండి? ఆ సిద్ధిని ఏం చేయాలి మనం? శుద్ధి చేయాలి. మన ఇంట్లో వాటర్ ట్యాంక్లో నీళ్ళు ఉన్నాయి. ఆ వాటర్ ట్యాంక్లో నీళ్ళు ఏం చేస్తుంది? మన ఫిల్టరు ఫిల్టర్ చేసి మనకి ఇస్తుంది. అంటే ఆ పైన ఉన్న ఉన్న వాటర్ని మనం లోపల ఉన్నదాన్ని సిద్ధి అంటాము, దాన్ని క్లీన్ చేసుకోవడాన్ని శుద్ధి అంటాము. అంటే లోపల ఉన్న మాటని శుద్ధి చేసి బయటికి వదలాలి. This is most important. మహాదేవుడు ఇక్కడ ఒక సెన్సార్ ఉంటుంది ఆయనకి. మహాదేవుడికి గరళకంఠుడు అంటారు. అంటే దాని అర్థం ఏంటంటే, మన లోపల నుంచి ఒక మాట బయటకు వచ్చేటప్పుడు నిజమా, అవసరమా, ఉపయోగమా, ఈ త్రీ క్వశ్చన్స్ రావాలి మన లోపల నుంచి. నిజమా, ఇప్పుడు నేను చెప్పే టాపిక్ నిజమా కాదా? ఫర్ ఎగ్జాంపుల్, ఆ పక్కవాడు వీడి గురించి మాట్లాడాడు, అది నిజమా కాదా మనకు తెలియదు, కానీ మనం మాట్లాడేస్తాం, వాడంటే ఇలాగంటా అనేస్తాం. చూసారా? సో అంటే మన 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 వాక్కులో ఏమి లేదు, శుద్ధి లేదు, వెళ్ళిపోతుంది బయటికి, సెన్సార్ లేదు. అందుకని సెన్సార్ పెట్టుకోవాలి. నిజమా, అవసరమా, ఉపయోగమా? నిజమేనా మనకు తెలియదు, ఎందుకు మాట్లాడాలి, మాట్లాడకూడదు. అవసరమా, పోనీ అది నిజమే, వాడు ఇలాంటి వాడని వీడికి చెప్పాలి, అది అవసరమా, what is the use, ఉపయోగం లేదు కనుక మాట్లాడకూడదు. నిజమా కా ఫెయిల్ అయిపోయింది, అవసరమా ఫెయిల్ అయిపోయింది, పోనీ ఉపయోగమా, మనం వాడి గురించి వీడికి చెప్పడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా, లేదు. So stop the nonsense. ఈరోజు ప్రపంచం ఇంత హీనమైన స్థితిలో ఉందంటే మనం ఈ విషయంలో అవేర్నెస్ తెచ్చుకోవాలి my dear friends. వాక్కుని ఎంత శుద్ధి చేసుకోవాలో మీరే ఆలోచించుకోండి. అందరం నాతో సహా అందరం దీన్ని పాటించి తీరాలి. లేదంటే మొదటి దశలో ఎప్పుడైతే మనకు వాక్కు సిద్ధించిందో ఆ సిద్ధి మాయమైపోతుంది. సరస్వతీమాత తన కటాక్షంతో మన నాలిక మీద ప్రతి ఒక్క ఆధ్యాత్మిక వ్యక్తి నాలిక మీద బీజాక్షరాలు రాస్తుంది. ఎవరైతే ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చారో వాళ్ళ నాలిక మీద బీజాక్షరాలు రాస్తుంది, ఈ దివ్యాన్ని అందరికి అందించండి అని. ఎప్పుడైతే మనం ఈ మాటని శుద్ధి చేసుకోలేదో అది పోతుంది ఆ శక్తి. నేను చాలామందిని చూశాను అలాగా. ఫస్ట్లో అద్భుతంగా మాట్లాడే కొంతమంది రాను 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 భౌతికపరమైన విషయాల్లో అంశాల్లో ఏలుపెట్టి అనవసరమైన మాటలు మాట్లాడి తమ యొక్క చక్రాన్ని, అనాథ చక్రాన్ని, విశుద్ధ చక్రాన్ని పాడు చేసుకొని కొన్ని రోజులకి తమ శక్తిని కోల్పోతారు. సో my dear friends, ఈరోజు మనం చెప్పుకుంటున్నాము గొప్ప అంశము. మనం ఏదైతే మాట్లాడుతున్నామో అది మంత్రం అవ్వాలి. మాటే మంత్రం, మనసే బంధం. ఇళయరాజు గారు ఎంత అద్భుతంగా చెప్పారో, మన మాట మంత్రం అయిపోవాలి. వాడి నోట్లో నుంచి వచ్చిన మాట వాడి చెవిలోకి వెళ్ళగానే వాడు మంత్రముగ్ధులు అయిపోవాలి. మంత్రముగ్ధులు ఎంత అద్భుతంగా చెప్పాడు అని రావాలి. మాట మంత్రం అయినప్పుడు వాడి మనసు బంధం అయిపోతుంది, ఇంకా సరెండర్ అయిపోతారు. నేను ఎంతోమంది గురువులను పరిశీలించానో వాళ్ళందరూ ఎలాగా వీళ్ళందరినీ వింటున్నారు అంటే వాళ్ళ మాట మంత్రం అయిపోతుంది.
రెండో ప్రపంచ యుద్ధాన్ని హిట్లర్ ప్రారంభించినప్పుడు హిట్లరు ఒక సైనికుడు, చిన్న సైనికుడుగా ఉండి ఏదో చిన్న చిన్న పనులు చేస్తుంటాడు. వాడికి అర్థమైంది అందరూ తన చుట్టూ కూర్చొని తన మాటలు వింటున్నారని. అప్పుడు ఇంకా అదే పనికి తన మాటకు పదును పెట్టుకున్నాడు. పదును పెట్టుకుని తన మాటను మంత్రంగా మార్చి మొత్తం జర్మన్ అంతా కట్టడి చేసి పారేశాడు. రెండో ప్రపంచ యుద్ధానికి దారి తీశాడు. అంటే ఈ మాటని ఇట్లా మార్చొచ్చు, అట్లా మార్చొచ్చు. ఎందుకంటే మాటకి శక్తి ఉన్నది కాబట్టి. మనం ఆధ్యాత్మికతులం కాబట్టి మన నోట్లోంచి వచ్చే మాట అది మంత్రపుష్పం అవ్వాలి. ఆ మంత్రపుష్పం అందరి మా అందరి హృదయాల్లో పుష్పాలను విరగబుయ్యాలి. అలా అవ్వాలంటే మాటని శుద్ధి చేసుకోండి. ఎలా శుద్ధి చేయాలి? సెన్సార్, నిజమా, అవసరమా, ఉపయోగమా, మూడే మూడు. ఇంకెక్కువ పెద్ద కష్టమైన పని ఏం కాదు. శ్రీరాముడి గురించి చెప్పాలి, నిజమా, నిజమే, అవసరమా, అవసరమే, ఉపయోగమా, ఉపయోగమే. That's all. Keshavachandra Vidyasagar గారు చాలా పండితుడు, గొప్ప తత్వవేత్త కూడా ఆయన. ఆ రోజుల్లో రామకృష్ణ పరమహంస ప్రజలందరినీ మూఢభక్తి వైపు తిప్పేస్తున్నాడు అని చెప్పేసి ఆయన వాదంతో ఓడించాలని చెప్పేసి ఆయన కబురు చేస్తాడు. నేను వస్తున్నానండి, మీరు నా వాదంతో పోటీ పడాలి అంటే సరే రమ్మంటాడు. ఇంకా ఆయన వస్తే అందరు ఎవరినైనా ఓడించేస్తాడు, పరువు పోద్దని చెప్పేసి రామకృష్ణ పరమహంస శిష్యులందరూ వణుకుతూ ఉంటారు. రామకృష్ణ పరమహంస గారు ప్రశాంతంగా కూర్చుంటారు. ఆయన వస్తాడు. రావడం రావడంతోనే దేవుడు లేడు అని టాపిక్ ఎత్తుకుంటాడు. ఎత్తుకొని దేవుడు లేడని చెప్పడానికి ఎన్నెన్నో ఎగ్జాంపుల్స్తో అరగంట సేపు తన వాగ్దాటితో దంచు దంచు దంచుతాడు. రామకృష్ణ పరమహంస గారు ఒక్క మాట కూడా మాట్లాడరు, ఒక్క మాట కూడా మాట్లాడరు. మొత్తం ప్రశాంతంగా ఆనందంగా కళ్ళు మెరుస్తూ వింటాడు. విన్న తర్వాత లాస్ట్లో చెప్పండి అసలు మీ మీ అభిప్రాయం ఏంటి, దేవుడు ఉన్నాడా లేడా అంటాడు. అయ్యా దేవుడు ఉన్నాడా లేడా నాకు దాన్ని పక్కన పెట్టండి అని చెప్పేసి రామకృష్ణ పరమహంస గబగబ వచ్చి ఆ కేశవచంద్రన్ గారిని హక్ చేసుకుంటాడు. అదేంటి వాదిస్తాడు, అరుస్తాడు, కరుస్తాడు అనుకుంటే ఈయన ఏకంగా వచ్చి నన్ను అభినందిస్తున్నాడా, మీ ఉద్దేశం ఏంటండి అంటాడు. అంటే అంటే మీరు నా వాదన అంగీకరిస్తున్నారు అంటారు. అవన్నీ నాకు తెలియదయ్యా, నేను పెద్దగా చదువుకోలేదు, ఈ అద్భుతంగా చెప్పావయ్యా, నీ మాట వింటుంటే ఆ జలపాతంలా ప్రవహిస్తుంది, ఆ జలపాతం దూకుతున్నట్టుందయ్యా, అసలు ఆ భగవంతుడు సాక్షాత్తు నీ నీ రూపంలో వచ్చి ఆ పరమేశ్వరుడే నీ రూపంలో వచ్చి నాతో మాట్లాడుతున్నట్టు అనిపించింది అని చెప్పేసి కళ్ళముడ నీళ్ళు గారుస్తూ మాట్లాడతారు. కేశవచంద్రకి ఆశ్చర్యం వేస్తుంది. ఇంకా ఈయన ఈయన నోట్లో నుంచి ఏ మాట అయితే వచ్చిందో దా రోజుతో కేశవచంద్ర అవుట్. మాట్లాడే మన్ మాట మంత్రమైనప్పుడు అవతల వ్యక్తి సరెండర్ అయిపోతాడు. ఏమీ మాట్లాడలేదు రామకృష్ణ పరమహంస గారు. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు నీ రూపంలో ఎంత అద్భుతంగా ప్రవచించాడయ్యా అన్నాడు, అంతే, అవుట్ ఇంకా ఆయన. సో my dear friends, ఈ వాక్కు మన జీవితంలో అత్యంత విలువైంది. దీనిని బాగా గుర్తుపెట్టుకోవాలి. మాట మంత్రం అవ్వాలి అంటారు. అలా అదేవిధంగా పలుకే బంగారమైన అంటాడు రామదాసు శ్రీరాముణ్ణి. పలుకు బంగారమైందా అంటాడు. అంటే ఈ పలుకు శ్రీరామచంద్రుడు పలుకు ఎప్పుడు బంగారమే, అది మధురంగా వస్తుంది. ఆయన నోట్లో నుంచి ఒక పలుకు వస్తే శ్రీరామచంద్రుడు మాట్లాడాడంటే ముత్యాలు ఏరుకోవడానికి అన్నట్లుగా ఉంటుందంట. అందుకని ఎప్పుడు రామదాసు శ్రీరామచంద్రుడు ఏమంటాడంటే, పలుకు బంగారమైందా మాట్లాడవయ్యా అంటాడు. చూసారా, పలుకు బంగారం కావాలి. సో అందుకని my dear friends, ఇక్కడ ఒక సెన్సార్ ఒకటి పెట్టుకోవాలి. నిజమా, అవసరమా, ఉపయోగమా? మనం మాట్లాడేది నిజమా కాదా? నిజమే. శ్రీరాముడి గురించి చెప్పాలి, నిజమా కాదా? నిజమే. అవసరమా? అవసరమే. ఉపయోగమా? ఉపయోగమే. అప్పుడు ఆ వాకు బయటకు వచ్చేయాలి. మనకు తెలీదు అది నిజమో కాదో, మనకు తెలీదు. వాడి గురించి చెప్పాలి, నిజమో కాదో తెలీదు, రాకూడదు. అవసరం లేదు, రాకూడదు. ఉపయోగం లేదు, రాకూడదు. సెన్సార్. ఈ చక్రాన్ని మీరు ఎంతగా శుద్ధి చేసుకుంటే అంత అద్భుతంగా ఉంటుంది. సో my dear friends, నేను బాగా పత్రిగారితో కూడి ఆయన దగ్గర నేను నేర్చుకున్న గొప్ప రహస్యాలు ఇవి. ఆయన ఆయనతో దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి నడుస్తున్నాను. ఒక్కరోజు కూడా ఆయన నోట్లో నుంచి ఒక్క వేస్ట్ మాట రాల. ఇరవై సంవత్సరాల నుంచి ఆయన చూస్తున్నాను, దాదాపు ఇరవై ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఆయన నేను గమనిస్తున్నాను, ఒక్క వేస్ట్ మాట రాల. పత్రిగారు అన్న మరొక మాట చెప్తాను, నోటిలోని మాట నుదుటి మీద గీత. మన నోట్లోంచి ఏమొస్తుందో అది నుదుటి మీద గీత అవుతుంది. ఇది నాకు ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. ఒకసారి ఒక మేడము నాకు ఒక ఎక్స్పీరియన్స్ చెప్పారు. సార్, నేను ధ్యానం చేస్తున్నాను, ధ్యానం చేస్తుంటే చాలా దూరాలు వెళ్ళాను, ఏదేదో లోకాలు వెళ్ళాను, ఒక బ్లాక్ హోల్ లాగా ఉంది, ఒక బ్లాక్ హోల్ నన్ను లాగేస్తుంది, నేను అందులోకి వెళ్ళిపోబోతుంటే అప్పుడు ఒక మాస్టర్ వచ్చారు, ఆమె దుర్గాదేవిలా ఉంది, ఆమె వచ్చి నన్ను ఎలా పట్టుకొని ఒక లాగు లాగారు, నేను ఇటువైపు వచ్చేసాను, మెలకు వచ్చేసింది నాకు ధ్యానంలోంచి అని వారు చెప్పారు. ఆమె చెప్పిందంట తర్వాత మరలా, అసలు ఎందుకమ్మా నేను ఎవరు నన్ను ఎందుకు ఇలా లాగావు అంటే, అటు వెళ్ళకూడదు, అది ఒక బ్లాక్ హోలు, అందులోకి వెళ్తే నువ్వు ఖతం అయిపోతావు, ఈ రోజుతో నువ్వు చనిపోయేదానివి అని వారికి చెప్పింది ఆమె. ఆ బ్లాక్ హోల్ ఏంటి అసలు, అదెందుకు నన్ను ఆకర్షించింది అంటే, ఆధ్యాత్మిక ప్రయాణంలో ఇలాంటివి వస్తాయా అంటే, ఆ బ్లాక్ హోలు ఎవరో పెట్టింది కాదు, అది నీ నోట్లో నుంచి వచ్చిన వాక్కులతో సృష్టించబడింది అని చెప్పారంట. చాలా అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ఇది. నా నా లైఫ్లో నేను వాక్కు సంబంధించిన విన్న ఎక్స్పీరియన్స్లో అద్భుతమైనది ఇది. ఆమె చెప్తుంటే ఆ బ్లాక్ హోల్ ఎందుకు క్రియేట్ అయింది, ఈమె అంతకుముందు జీవితంలో అంతా నేను చస్తే బాగుండు, ఏదో జీవితం, చీ జీవితం బాగాలేదు, నాకు ఎందుకు ఈ జీవితము, బతకడం అవసరమా, నేను బతుకుతున్నాను, ఏదేదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడటం మాట్లాడడంతో ఈ వాక్కులన్నీ వెళ్ళి ఒక బ్లాక్ హోల్గా మారిపోయినాయి. వన్ ఫైన్ మార్నింగ్ మిమ్మల్ని అందరూ లాగేస్తుంది. దాని పేరే అకాల మృత్యు. అది కాల మృత్యు కాదు, అకాల మృత్యు. అందుకని my dear friends, మీ నోట్లో నుంచి వచ్చే ప్రతి మాట మీ మీకు అద్భుతమైన జీవితం ఇవ్వాలా లేకపోతే అకాల మృత్యుని ఇవ్వాలా అని నిర్ణయిస్తుంది. కనుక మనం ఎప్పుడు కూడా చాలా బాగుంది, వండర్ఫుల్గా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను అని మాట్లాడుతూనే ఉండాలి.
చాలా చక్కగా ఉన్నాను. అడుగు ఎవరో ఒకళ్ళు అడుగుతుంటారు ఎలా ఉన్నావు అని, సూపర్ అంటూనే ఉండాలి. సో my dear friends, ఈ వాక్కుని శుద్ధి చేసుకోవటం ఎలాగన్నది బాగా గుర్తుపెట్టుకోండి. వాక్కు సిద్ధి ఉన్నది, దానిని శుద్ధి చేయాలి. సిద్ధి ఆల్రెడీ ఉన్నది, అందులో సందేహమే లేదు. ఎవరైతే ధ్యానం చేస్తారో, ఎవరైతే ఆధ్యాత్మిక వ్యక్తులు అవుతారో, ఎవరైతే పుస్తకాలు చదువుతారో, ప్రజలకి ఏమన్నా ఇతరులకి ఏమన్నా మంచి విషయాలు చెప్పాలనుకుంటారో వాళ్ళకి వెంటనే సిద్ధిస్తుంది. సరస్వతి మాత వాళ్ళకి కటాక్షిస్తుంది, వాళ్ళ నోట్లో బీజాక్షరాలు రాస్తుంది. కానీ దాన్ని శుద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మీరే ఆలోచించండి, బాగా మనం ఒక గ్లాస్ నీళ్ళు తాగాలంటే దాన్ని ఎన్ని దశల్లో ఫిల్టర్ చేస్తాం? ఏడెనిమిది దశల్లో ఫిల్టర్ చేస్తాం. అనేక బ్యాక్టీరియాస్ని ఫిల్టర్ చేస్తాము, డస్ట్ని ఫిల్టర్ చేస్తాము. అంటే తాగి పాడబోసే తాగిపోసే నీళ్ళే ఇంత ఫిల్టర్ చేసుకుంటుంటే మాట ఎంత ఫిల్టర్ చేయాలి మీరు ఆలోచించుకోండి. కనుక వాక్ శుద్ధి నా జీవితంలో నా ఎక్స్పీరియన్స్ చెప్తా, ఎవరి మీద చెప్తే మళ్ళీ వాళ్ళ కోపం వస్తుంది. నా ఎక్స్పీరియన్స్ చెప్తాను. నేను ఎప్పుడన్నా ఇలా కూర్చొని మాట్లాడేటప్పుడు నాకు తెలియకుండానే మిత్రుల్లో వచ్చినప్పుడు మాట్లాడేస్తాం, ఎందుకంటే అది సహజం. వేరే ఫ్రెండ్స్ వస్తారు, వచ్చినప్పుడు వాడు అలా చేశాడు, వీడు ఇలా చేశాడు అంటాం. నాకు తెలియకుండానే అశుద్ధకరమైన మాటలు వచ్చేస్తుంటాయి. తర్వాత నాకు గుర్తు వస్తుంది, ఏంటి నేను ఇలా మాట్లాడాను అని నాకు అనిపిస్తుంది. అందుకని ఏం చేశానంటే ధ్యానంలో కూర్చొని, మాస్టర్స్ నేను ఎప్పుడన్నా సరే వాక్ సిద్ధి కోల్పోతే, ఆ వాక్కు శుద్ధి కోల్పోతే నన్ను ఎరుకుపరచండి అని కోరుకున్నాను. అప్పుడు నేను ధ్యానంలో కూర్చొని కోరుకున్నాను కదా, ఎప్పుడన్నా నేను ఎవడో వస్తాడు, వాడితో మాట్లాడుతుంటాం, వాడు అలాగా వీడు ఇలాగా అని మాట్లాడుతుంటాం. అప్పుడు నాకు ఫోన్ మోగుద్ది. వెంటనే నాకు అర్థమవుతుంది, ఓ ఈ మాటలు మాట్లాడకూడదు, కట్ చేసేస్తాను. ఒక చిన్న పాప, మీరు గమనించండి, చిన్నపిల్లలు ఒళ్ళో కూర్చొని మీరు అరుస్తూ ఉంటారు, పోట్లాడుతూ ఉంటారు. ఆడవాళ్ళు జనరల్గా పోట్లాడుతూ ఉంటారు పక్క వాళ్ళతో. పోట్లాడుతున్నప్పుడు వాళ్ళు వెనక్కి తిరిగి తల్లి నోరు మోస్తారు. మీరు గమనించారా? అది ఎవరు చేస్తున్నారు? ప్రకృతి చేస్తుంది. వాక్కుని శుద్ధి చెయ్యి అని చెప్తుంది. ఒక్కొక్కసారి నాకు నోట్ నోట్లో పూత వస్తుంది, నాలుక మీద చిన్న పూత లాంటిది వస్తుంది, పుండు లాంటిది వస్తుంది. వచ్చినప్పుడు నేనేం చేస్తానంటే, మామూలు వ్యక్తులైతే దానికి వేడి చేసిందని ఏదో కారణం చెప్తారు, కానీ ఆధ్యాత్మిక వ్యక్తులు అలా అనుకోకూడదు. నేను ఎక్కడో అసంబద్ధంగా మాటను వాడాను అని నేను కూర్చొని స్కాన్ చేసుకుంటాను. స్కాన్ చేసుకోగానే ఈరోజు నేను ఎవడి గురించో అనవసరంగా మాట్లాడాను, నోరు జారానని నాకు అర్థమవుతుంది. వెంటనే నేను వాళ్ళకి సారీ చెప్పుకుంటాను. ధ్యానంలో కూర్చొని, బాబు నీ గురించి నేను అనవసరంగా మాట్లాడాను, ఆ విషయంలో మాట్లాడాను, I'm sorry అని చెప్పుకుంటాను. ఇంత లావు ఉన్న ఆ నోట్లో ఉన్న ఆ గుల్ల ఆ నిమిషంలో మాయమైపోద్ది. నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ ఇది. సో my dear friends, ఆధ్యాత్మిక వ్యక్తులకి కంపల్సరిగా, ధ్యానులకి కంపల్సరిగా ఉండాల్సింది మొట్టమొదటి లక్షణం ఏంటంటే వాక్కు శుద్ధి. ఎంతగా మనం వాక్కును శుద్ధి చేసుకుంటే అంతగా ప్రపంచం మన మాటలకి అట్రాక్ట్ అవుతుంది. ప్రపంచం మాటని తీసుకోవాలంటే, వాళ్ళు మంత్రముగ్ధులు అవ్వాలంటే మనం శుద్ధి చేసుకోవాలి. శుద్ధి చేసుకోవాలంటే దానికి ఒకటే రూట్ కాజ్, అవేర్నెస్ పద్దాకా ఉండకపోవచ్చు. నేను నేనే అనుభవంతో చెప్తున్నాను. అందుకని మీరేం చేయాలంటే ధ్యానంలో కూర్చొని మాస్టర్స్ని కోరుకోండి, అవేర్నెస్ ఇమ్మని కోరుకోండి. ఆ టైంకి డిస్టర్బ్ వస్తుంది, మీరు ఆ ప్రకృతి యొక్క సందేశాలను గమనించాలి.
సో ఈరోజు మనం చెప్పుకున్న టాపిక్ వాక్కు సిద్ధి ఆల్రెడీ ఉన్నది, శుద్ధి చేస్తే అది బయటకు వస్తుంది, అది బయటకు వస్తే మంత్రం అవుతుంది, బంగారం అవుతుంది. ఇంకా మీకు చెప్పాల్సిందేం లేదు ఇక్కడ. మాట మంత్రమైతే మనసు బంధమైపోతుంది. Thank you very much.